Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైందైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం పాము కాటికి విషం విరుగుడు ఎలా అనేది ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా చాలా రకాల పాములలో విషం ఉంటుంది, కొన్ని పాములలో విషం ఉండదు. కొన్ని కొన్ని పాముల విషము చాలా ప్రాణాంతకమైనవి కూడా. అయితే సహజంగా ఈ పాము కాటు అనేది పల్లెటూళ్ళలో, అడవులలో ఎక్కువగా ఉండేవారు సహజంగా వీటికి గురవుతూ ఉంటారు. ఈరోజు మనం ఈ పాము కాటు వేసినప్పుడు అక్కడ ఎలాంటి వర్క్ చేయాలి అంటే ఏం చేస్తే ఆ పాము విషం అనేది విరుగుడవుతుంది. విషం అనేది ఎలా అంటే రక్తం ద్వారా శరీరం అంతటా ముందు మెదడుకి, తర్వాత గుండె మీద, అలా ఒక్కోదాని మీద ఒకదాని మీద ఎఫెక్ట్ చూపిస్తూ చివరికి మనిషి నురువు కక్కి చనిపోతూ ఉంటారు. ఇది సహజంగా మన అందరికీ తెలిసిందే. అయితే ఎవరైనా పాము కాటుకు గురి అయిన వెంటనే ఎక్కువగా పొలాలలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. పాము కాటుకు ఎవరైతే గురి అవుతారో వారిని వెంటనే తీసుకొని వచ్చి ఆ కాటు వేసిన చోట శుభ్రంగా తుడిచిన తర్వాత దీన్ని ఇప్పుడు మీరు చూస్తున్న అన్ని బండి గురువింద గింజలు, గురువింద ఆకు అంటారు. ఈ బండి గురువింద ఆకులు అనేటివి మన పొలాలలో కనబడుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు వాటిని గుర్తు పెట్టుకుంటూ ఉండండి ఇలాంటి ఆకుల్ని. ఈ బండి గురువింద ఆకు కొన్నింటిని తీసుకొని రండి. ఓకే, మీరు పిరికెడు తీసుకొని రండి. ఒక బండి గురువింద ఆకులు తీసుకొచ్చిన తర్వాత దానిలో ఒక 6-7 మిరియాలను కలిపి మెత్తగా దంచండి. ఓకే, బండి గురువింద ఆకులో ఈ మిరియాలు 6-7 కలిపి మెత్తగా దంచి రసం తీసి ఆ రసాన్ని ఎవరైతే పాము కాటు గురవుతారో వారి ముక్కులలో ఒక 2-3 చుక్కలు వేయచ్చు. లేకపోతే వారికి నోటి ద్వారా కూడా కొద్దిగంత తాగించండి. అలా చేసినట్లయితే శరీరంలో ఉన్నటువంటి విషం వెంటనే విరుగుడైపోయి ఇక 5-10 నిమిషాలు చనిపోతాడు వ్యక్తి అన్న వ్యక్తి కూడా లేచి కూర్చోవడం జరుగుతుంది. బండి గురువింద ఆకుకు అంతటి పవర్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.